Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు మెయిన్ మా ఇంటికి తీసుకోబోతున్న మొట్టమొదటి వస్తువు అండి ఇదైతే.
ఈ విషయం నేను మీకు ఒక విషయం చెప్పకపోతే మీరు మళ్ళీ మమ్మల్ని తిట్టుకుంటారు. ఆ విషయం నేను మళ్ళీ చెప్తాను, నువ్వు మాట్లాడు. చెప్పు, నువ్వు చెప్పు.
చెప్పు. అది కూడా అగ్నికి సంబంధించినదే తీసుకుంటున్నాం. మీకు అందరికీ అర్థమైపోయే ఉంటుంది.
మనకెందుకు ట్విస్టులు గిస్టులు.
చిమ్నీ చిమ్నీ
ఆ పొయ్యి పైకి చిమ్మి తీసుకోవడానికి వెళ్తున్నాము.
చిమ్నీ.
అరే నిన్న అమ్మ తడువు తీసుకెళ్ళి తాకట్టు పెట్టి ఇప్పుడు చిమ్మి కొంటున్నారా, ఎందుకురా మీకు ఇన్ని హెచ్చులు ఇన్ని వయ్యారాలు అని అనుకుంటారేమో. అలా కాదండి మీరు ఆలోచించాల్సింది. చిమ్మి ఇప్పుడు అర్జెంటుగా పెట్టించడానికి కారణం ఏంటంటే దానికి పెద్ద హోల్ వేయాలంట. నెక్స్ట్ మనం వుడ్ వర్క్ కబోర్డులు చేపిస్తున్నాం కదా, ఆ కబోర్డులు ఇలాగా అది ఏదో ఒక స్ప్రింగ్ లాగా వచ్చిందంట, అది వెళ్ళాలంట. ఇప్పుడు మనం వుడ్ వర్క్ చేయించేసాం తర్వాత అవన్నీ పగల కొడతారంట, అంటే వుడ్ అంతా పీకేస్తారంట. సో వాళ్ళు ఏమన్నారంటే, అన్న చిమ్మి పెట్టుకునే ఉద్దేశం ఉంటే ముందే పెట్టించుకో, ఆ పైప్ మీద మేము ఈ వుడ్ అనేది ఫిక్స్ చేస్తాము, అలా కాదు అని చెప్పేసి నువ్వు తర్వాత వుడ్ కనుక తర్వాత చిమ్మి కనుక కొన్నావు అనుకో, చిమ్మి ఫిట్ చేసేటప్పుడు సైజులు గ్యాప్ ఉన్నా కానీ నీకు మ్యాచ్ అవ్వదు. ఒకవేళ వుడ్ దగ్గరకు ఉండి సైజు పెద్దగా ఉందనుకో అవి మొత్తం పగల కొడతారు, ఆ పైప్ వెళ్ళడానికి అది పగల కొడతారు, బయట గోడ పగల కొట్టాలి, హోల్ పగల కొట్టాలి, నీకు చాలా డ్యామేజ్ అయిపోద్ది, కావాలా వద్దా అన్నారు. ఫ్యూచర్లో అయినా సరే అది పెట్టుకుంటాం, ఎందుకంటే చాలా ఇబ్బంది పడతాం అది లేకపోతే. సో ఏదైతే అదేంది తీసుకోవాలని చెప్పేసి అనుకున్నాము, ఆ రీజన్లో వల్లేనమాట.
అసలు తాడు తెచ్చింది కూడా వీటన్నిటిని కలుపుకొని తీసుకున్నాం అనమాట. సో కిచెన్
సో అది దయచేసి ఎవరు దీన్ని అపార్థం చేసుకోమాకండి, తాడు పెట్టి మరీ తీసుకోవాలా ఎందుకు ఇలా అనుకుంటారేమో. సో వాళ్ళందరికీ ముందుగా అర్థం అవడం కోసం ముందుగా నేను చెప్పేసాను. సో ఇప్పుడు మనం చిమ్మి తీసుకోవడానికి వెళ్తున్నాము. ఎన్ని రకాల చిమ్మీలు ఉంటాయి, ఏ సైజులు ఉంటాయి, దేనివల్ల ఏది బెనిఫిట్, ఏది తీసుకుంటే బెటర్ ఏంటని మొత్తం చెక్ చేసుకొని మ్యాక్సిమం తీసుకొని వచ్చేద్దాము. అంటే బిల్ అది పే చేసి రేపు పొద్దున వాళ్ళు వచ్చి దాన్ని ఫిక్స్ చేస్తారు కదా, అది చేస్తారు. ఇన్ కేసు ఒకవేళ సెట్ అవ్వకపోతే కనుక తర్వాత సంగతి అక్కడ ఆలోచిద్దాం, ఓకేనా? సరే ఇంక బయలుదేరదామా? ఫ్రెండ్స్ ఫస్ట్ ఫస్ట్ అయితే ఈ సిటీకి అయితే వచ్చాము. ఇక్కడ చూసి తర్వాత సోనో విజన్కి వెళ్దామని చెప్పి. ఫస్ట్ ఫ్లోర్ అన్నారు కదా, మా పెద్ద పెద్ద టీవీలు ఉన్నాయి, 55, 65. మన ఇంటికి ఏ సైజ్ అయితే బాగుంటుందో చెప్పండి ఫ్రెండ్స్. ఏంట్రా బాబా, ఇదిగో లేటర్ కూడా ఒకటి కొనుక్కోవాలి బాబా మనం.
స్టోరేజ్ బాక్స్లో ఇది హోమ్ ప్లస్
మరి ఇప్పుడు ఆ ఇంట్లో మనం ఏది ఎక్కి తీయడానికి ఉండదు.
ఇది కూడా బాగుంటుంది. దీని మీద ముగ్గేస్తే మస్తు కనపడుతుంది.
అవునా? గ్రానైట్ ఇది వద్దులే, మన దగ్గర అంత బడ్జెట్ లేదు. ఫస్ట్ ఫ్లోర్కి అయితే వచ్చామండి. వాటర్ ప్యూరిఫైర్ ఫాస్ట్గా చూడాలి మనం.
అవే కింద
ఏది ఆక్వాగార్డా?
ఇప్పుడు ఇవి కింద ఫిక్స్ చేసేసుకొని షింక్ నుంచి ఇంకొక పైప్ కనెక్షన్ ఇచ్చేసి డైరెక్ట్ పట్టేసుకోవడం.
మన నుంచి
అన్నీ ఇట్లా వాల్ కనపడుతూ ఉంటాయి కదా, ఇలా అదేం ఉండదు, జస్ట్ ట్యాప్ ఒకటే బయటకు తగులుతుంది.
అది అలాంటివి కావాలరా మనకి.
పెట్టాలరా.
ఇక వాక్యూమ్ క్లీనర్లు మన ఇంట్లో ఉన్నాయి చూసారుగా.
అదిగో చిన్నీలు
ఎవరు లేరా ఇక్కడ? ఎవరు లేరు అనుకుంటా బావా, లేరు, ఎవరు లేరు అక్కడ. మనకు నచ్చి కావాలంటే చేతితో పట్టుకొని కిందకి వెళ్ళిపోవడమే.
ఇదిగో కాఫ్, ఇది ఒకటి బాగా వాడతారు.
అసలు ఏరే ఎవరు లేరు బావా. ఎలాగా అదేంటిది సన్ఫ్లేమా? ప్రీతి ఇది. ఇదిగో బావ ఇక్కడ ఏదో ఉంది, ఇది కూడా అదే. ఇదేంది ఎంత ఉంది? పెద్దది కదా ఇది.
మనకి ఎంత వేస్ట్ వద్దు.
ఓవర్. ఎందుకు అది ఓన్లీ ఇటు వెళ్ళేది ఆపిద్ది అంతేగా, కానీ వెళ్ళేది ఇంతవరకేగా.
జనం చెప్తానా
చూడు ఇది ఇలా వచ్చింది బావా. వావ్, క్లీనింగ్కి బాగుంటుంది.
క్లీనింగ్కి
మనం ఇలా క్లీన్ చేయాల్సి వచ్చిందని కర్రీస్ పాయింట్లో తెచ్చుకుందాం బావా.
మేము కట్టుకోవాలమ్మా, కట్టుకునేదమ్మా.
ఫుల్గా వచ్చింది అనమాట.
ఉన్నంత వరకు చేసి పెట్టుకోవాలి.
ఎంతో
బర్నర్ అనుకుంటా.
కరెక్టే.
ప్రైజ్ 20,000ఏనా?
ఇంకా స్టవ్ చిన్న ఏముంది, అది బేస్ చేసుకుని ఇవన్నీ తగ్గించుతాం.
వద్దులే. అవునా?
అవునండి,
ఓకే, ఇందులో కూడా అంతేనా?
అందులో కూడా అంతేనండి. Exclusive brand Glenn, chimney stove, Sunflame, chimney stove, ఇంక వేరే ఉండవు.
okay. ఓకే,
చిమ్నీ ఒకటేనండి, స్టవ్ కూడా కావాలా?
చిమ్మి ఒకటి
ఆహా, చిమ్నీ
స్టవ్ ఏది వాడుతున్నారండి? 2 4?
4
4 బర్నర్.
4 బర్నర్ ఈ టైపా ఇలా లెంత్ ఏమో?
ఈ టైపే
ఈ టైప్, ఈ టైప్.
ఫర్దర్ ఏమైనా మోడల్ మారుస్తారా?
లేదండి.
లేదండి.
అదే మోడలా? ఈ మోడల్ అయితే 60 సరిపోతుంది మేడం. ఇక్కడ ఉన్న మోడల్ ఏదైనా సరిపోతుంది. స్టార్టింగ్ వచ్చి 15,000 నుంచి ఉంటాయి. ఆటోమేటిక్ వస్తుంది.
ఆటోమేటిక్.
అదిగోండి ఈ బ్రాండ్ వస్తుంది
దాబుజీ.
గ్లెన్ 15,000.
ఓకే, మోడల్ అదా?
మోడల్ ఇది సేమ్ కర్వ్ మోడల్ వస్తుంది. సన్ఫ్లేమ్ 15,000. గ్లెన్లో కర్వ్ అయితే 17,000. మోడల్ బట్టి కాస్ట్ అనేది మారుతుంది.
ఓకే, వేరియేషన్ ఏంటి?
అది కౌకి దీనికి డిఫరెన్స్ ఏంటి?
లుక్ అపీరెన్స్ మారుతుంది అంతే. మిగిలిన ఫీచర్స్ అన్నీ సేమ్ సేమ్.
అంతే, ఫీచర్స్ ఒకటే సేమ్. ఓకే, అదండి.
చూసామండి ఈ సిటీలో అయితే మాకు అనుకున్నది దొరికింది, బట్ కాస్ట్ కొంచెం ఎక్కువ అవుతుంది. అదే కాకుండా ఇంకొక 2-3 బ్రాండ్లు అయితే చూద్దాము, కంపేర్ చేద్దాము, ఏది బాగుందో దాన్ని బట్టి తీసుకుందాం అని చెప్పేసి మళ్ళీ సోనా విజన్కి అయితే వచ్చాము. సోనా విజన్ ఏలూరు రోడ్లోది. సో ఇక్కడ కూడా చూసి ఏది నచ్చితే అది తీసుకుంటాం.
సోనా విజన్కి వచ్చామండి. ఎక్కడ అంత ఇదిగా లేదు. అదొకటే ఉంది సన్ఫ్లేమ్.
కౌ మోడ్లోనే కావాలి,
అన్నీ సన్ఫ్లేమ్లే ఉన్నాయి. కాఫ్ ఒకటి ఉంది.
అందులో లేవు సైజు మనకు కావాల్సింది.
బజాజ్ లేవండి ఇక్కడ.
బజాజ్.
అయిపోయిందండి, వచ్చిన సేపు పట్టలేదు, ఇక్కడ వెళ్ళిపోతున్నాం.
ఒకటే బ్రాండ్ ఉంది, సన్ఫ్లేమ్ ఒకటే బ్రాండ్ ఉందండి. ఫస్ట్ మేము 60నే అనుకున్నాం, బట్ ఇన్ ఫ్యూచర్ ఒకవేళ స్టవ్ చేంజ్ చేసినా 90 అనుకోండి, 60 స్టవ్కి బాగుంటుంది, 90 స్టవ్కి బాగుంటుంది కదా, రెండింటికి బాగుంటుంది అని చెప్పేసి 90 సైజ్ చూస్తున్నాం అనమాట. అంటే 30 ఇంచెస్ది. ఇంకా ఇక్కడ లేవు, ఒకటే కంపెనీ ఉంది, ఇంకా లేవన్నమాట. అందుకే ఇక్కడ నుంచి ఇప్పుడు మేము బజాజ్కి వెళ్తున్నాం. ఒక బ్రాంచ్కి సంబంధించి
ఇది ఇంకో సోనో విజన్ అండి. ఇది ఫస్ట్ ఫ్లోర్లోనే ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ ఫస్ట్ ఫ్లోర్లోకి వెళ్తున్నాం అనమాట. ఫ్లోర్కి వచ్చి అబ్బా ఇక్కడ చూడు ఎన్ని చిమ్మీలు ఉన్నాయో. సపరేట్ సెక్షన్ ఫైబరా
సన్ఫ్లేమే ఉంది ఎక్కడ చూడు.
ఏంది ఎందుకని అది అంత ఓపెన్ ఇందులో
అది మంచిది అనుకుంటా. గిల్మా ఇది ఒకటి తీసుకుంటున్నారు, కానీ ఇది కొంచెం సర్వీస్
కాఫు సన్ఫ్లేమే ఉంది బాబా ఎక్కడ చూసినా. అయ్యో అక్కడ కూడా ఉంది చూడు.
ఇండియన్ బ్రాండ్ కదా, ఇండియన్ బ్రాండ్
ఇక్కడ చూసినా సన్ఫ్లేమ్ మటుకు ఖచ్చితంగా ఉంటుందండి. మరి అది ఎంత మంచిదో తెలియదు కానీ.
ఇది ఉంది మోర్ఫీ రిచర్డ్స్.
ఏది ఇదే సరేదా. ఇంకో చోటుకి వెళ్తున్నాం. ఇది కలర్ మటుకు బాగుంది. బటన్స్ అమ్మ ఫోన్కి ఇచ్చినట్టుందిగా, కానీ క్వాలిటీగా లేవు, పిచ్చిగా ఉంది.
చల్ మన స్టవ్ మీద ఇది లేయర్ ఊడిపోయినట్టు ఇది కూడా లేయర్ ఊడొచ్చింది.
రే ఇటు కాదు, ఆఫర్లు పెట్టి కూపన్లు పెడతారు కదా, ఎవరికొక ఆయనకు 1,00,000 రూపాయలు వచ్చిందని అక్కడ బోర్డు చూసాం. అది చూడగా నాకేమనిపించింది అంటే మనకెందుకు రావరా బాబు ఇన్నిసార్లు రాస్తాంగా అని అనిపించింది. మీకు కూడా అలా ఎవరికైనా అనిపిస్తే కామెంట్ చేయండి.
ఇదిగో ఇవే డిష్ వాషర్స్. ఎన్ని ప్లేట్స్?
యూట్యూబ్ కదా చేస్తా ఉంటారు. ఏ ఊరు?
తాడేపల్లి అండి.
చూస్తూ ఉంటాను.
Thank you. ఇక్కడ JBL speaker ఉంది, బా మస్తు ఉందండి చూడటానికి, అంత ఉండాలి సెటప్.
అమ్మో రాజా, ఇక్కడ లాక్కెళ్ళాలి అసలు రా.
బజాజ్ ఎలక్ట్రానిక్స్ వచ్చామండి. ఇది
ప్రీతి అక్కడ ఉంది కాదు,
ఎక్కడైతేనా ఎక్కడ లైఫ్ లాంగ్ ఫ్రీ సర్వీస్ అంటే ఎన్నిసార్లు రిపేర్ వచ్చిందనే. ఇదిగో ఇక్కడ కూడా సన్ఫ్లేమ్ ఉంది.
90 సెంటీమీటర్స్ అండి.
ఉందా?
పెట్టలు డిస్ప్లే పెట్టాలండి అన్నీ 60 సెంటీమీటర్స్ 90.
ఉందా? ఓకే. మరి ఎలా తెలుస్తుంది మనకి అది? షూట్
పెట్టుకోవచ్చు, కానీ గ్రానైట్ కటింగ్ కూడా పెట్టుకోవచ్చు.
2 in 1.
ఇది యాక్చువల్ 40,000.
ఆటోమేటిక్ వద్దు అసలు.
ఆటోమేటిక్ వద్దా? ఆటోమేటిక్ వద్దనుకుంటే కొద్దిగా ప్రీమియం బాగుండాలనుకుంటే కనుక 2 మోడల్స్ చూపిస్తాను చూడండి ఒకసారి.
అది తీసేసేవా అసలు? నెట్టేసి లోపలికి నెట్టేసి.
ఓకే వచ్చేసాను.
అది 4,000 రూపాయలు ఆ మోడల్లో ఉంది. ఎంత అది?
ఈ ఇలా ఉన్న వాటర్ ఇలా వస్తుంది వాటర్ మనకి, ఓకేనా?
ఓకే.
ఈ 8 ఫిల్టర్స్ చేంజ్ చేసుకోవాలన్నప్పుడు మీకు ఇండికేషన్ వస్తుంది.
ఓకే.
ఫిల్టర్ ఇండికేషన్ దాన్ని బట్టి మనం ఆఫ్ చేయాలి. 15 డేస్ ముందే వస్తుంది, దాన్ని బట్టి మనం వెంటనే చేంజ్ చేసేసుకోవడమే. కంపెనీ వాడు పంపిస్తాడు, కంపెనీ వాడు పంపించగానే వాడే చేంజ్ చేస్తాడు.
అప్పుడు ఏమైనా ఛార్జెస్ చేస్తారా మరి?
రూపాయి కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఇంట్లో అదే ఇక్కడ మెన్షన్ చేస్తారు.
ఓకే.
1 year warranty compulsory all filters in include.
అవును, 1 ఇయర్ తర్వాత అయితే?
తర్వాత
1 ఇయర్కి వన్ టైం, 1 ఇయర్ తర్వాత ఏఎంసీ తీసుకో, కంపెనీ ఏఎంసీ ఉంటుంది.
ఓకే.
7,000 అయ్యేది నీకు 4,000తోనే అయిపోద్ది. 4,000 అది కూడా నువ్వు ఒక 1 ఇయర్ వాడతావు కదా, వాడకాన్ని బట్టి తీసుకో. ఎందుకంటే వాడు ఇచ్చేది 6,000 లీటర్స్ అంటాడు, 6,000 లీటర్లు. వీడిచ్చేది ఫిల్టర్ కెపాసిటీ 9,000 లీటర్లు. ఓకేనా? 3,000 లీటర్లు పెరుగుతుంది. 3,000 లీటర్లు పెరగడం వల్ల నీకు ఫస్ట్ ఇయర్ 1 ఇయర్కి వన్ టైం పాడైపోద్ది. ఎందుకంటే మనం ఫస్ట్ ఫస్ట్ ఫిట్ చేస్తున్నాం కాబట్టి ఆ వాటర్ హార్డ్నెస్కి ఇది తట్టుకోగలదు.
ఏం పేరు చెప్పారే ఆవిడ?
శాంతి.
సబ్స్క్రైబర్ వచ్చారండి ఇక్కడ.
నేను ఫోటో తీస్తాను, ఏంది ఫోటో తీస్తాను తీసావా?
తీసా
బ్లూ స్టార్ రెడ్ కలర్ కావాలా లేకపోతే వితౌట్ కలర్?
అవును.
మొత్తం ఒక 10 మంది కలిశారు ఇప్పుడు. వెళ్ళిపోయారు. వద్దులే, ఎందుకు వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది అని తీయమ్మను చెప్పు.
మా ఆయనకి ఇష్టము 40,000.
బాగా నచ్చిందండి నాకు గోల్డ్, అది బాగుందిలే అనుకుంటే కట్ చేస్తే ఇక్కడ చూడండి
ఆగు, 40,000 అయితే ఏంది ఈ స్టవ్ తీసుకుంటే వేరే వాళ్ళు వచ్చారని ఉండిపోతారా అంట.
40,000 ఏంట్రా బాబు అంటే బర్నర్ వచ్చి 10,000 అంట. ఈ రెండు తీసేసేయండి, ఈ రెండు ఇవ్వండి. అయినా కానీ 20,000 ఓవర్ వద్దులేండి మనకి. ఇది కరెక్ట్ అనుకుంటా.
అట్లా కూడా వద్దు, ఆ మోడల్ ఈ మోడల్.
ఏ మోడల్ ఎలా ఉంది ఫ్రెండ్స్ మోడల్ అది? ఏ చూపివే, అలా కాదురా, ఇలా చూపిరా. 40,000, ఛీ 40,000 అది. ఇదంతా 8,000 ఏమన్నారు. బాగుంది.
అబ్బా, 9,900, 10,780 రూపాయలని 180 రూపాయలు.
10,000. ఇప్పుడు మళ్ళీ మాట్లాడొస్తా అన్నారు. ఈసారి ఫ్యూచర్లో ఎప్పుడన్నా ఫ్రిడ్జ్ కొనంలే మనం, కొంటే కనుక
డబుల్ డోర్, డబుల్ డెక్.
ఇందులో బట్టలు పెట్టుకుంటారేంట్రా బాబా, నన్ను డోర్లు కొంటారు.
నాకు డిస్ప్లే రావాలి,
ఇదేంట్రా తీయడానికి కూడా లేదేంట్రా ఇది బావా? ఇంత పెట్టి కాస్ట్ ఇంత పెట్టి కొనుక్కుంటే తీయడానికి హ్యాండిల్ కూడా లేదు బావా.
డిస్ప్లే డిస్ప్లే
ఓహో, ఇట్లా బిగిస్తారేమో బావా తర్వాత. అది
ఉన్నాయి.
హ్యాండిల్. ఓరియమ్మ, హ్యాండిల్ అందులో పెడితే ఎలా తీస్తారు బావా?
నాకు డిస్ప్లే కావాలి, డిస్ప్లే.
కింద చూడు 4 డోర్లు, ఒక దాంట్లో నీ బట్టలు, ఒక దాంట్లో నా బట్టలు, ఒక దాంట్లో పిల్లల బట్టలు.
అదే చూస్తున్నాను. అరే ఫ్రిడ్జ్ రా ఇది. ఆహా, వేసేసారు
మరి 4 డోర్లు ఎందుకు బావా ఫ్రిడ్జ్కి? ఓహో షో అమ్మని అమ్మ దగా మోసం.
ఒకటే డోరు. ఇదే నేను అంది ఇలా తీసుకోవాలని. అబ్బా ఎంత బాగుంది,
ఏంట్రా ఇది? ఒరే ఫ్రిడ్జ్ని కాస్త బీరువా అని చేశారు కదరా బాబు రే.
ఎంత బాగుంది బాబు.
ఏ అమ్మ వద్దులే పోరా రే.
ఓకే, ఫ్రిడ్జ్
ఎంత 30,000 ఉంటుంది బావా?
చాలా లచ్చ లచ్చ లచ్చ.
లచ్చ వద్దులే. కానీ
సో కంప్లీట్ అయిపోయిందండి. చూసాము, నచ్చింది సెలెక్ట్ చేసుకున్నాము. రేపు వచ్చేసి ఫైనల్ చేసి
కాకపోతే క్లోజింగ్ టైం కదా, రేపు రమ్మన్నారు.
రేపు వచ్చి ఫైనాన్స్లో తీసేసుకొని వెళ్ళిపోతాం అనమాట. ఇది కూడా ఒకసారి కడుతున్న అమౌంట్ కాదు, నెల నెల కట్టే అమౌంట్ కదా అని చెప్పేసి తీసుకుంటున్నాము. ఇన్ ఫ్యూచర్ కూడా బాగుంటుంది, ఇంకా ఇప్పుడు చేపించే వర్క్కి అడ్డు రాదు అన్న ఉద్దేశంతో. నేను ఇంటికి వెళ్ళాక క్లియర్గా మాట్లాడతాను, ఈ వాయిస్ డిస్టర్బెన్సెస్ ఉన్నాయి.
ముందు ఇంటికి వెళ్ళిపోదాంలే, పిల్లలు ఏడుస్తారు.